సార్ చూడండి అన్న. మాజీ మంత్రివర్యులు సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామిరెడ్డి గారి ప్రియ శిష్యుడు మరియు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి ఉప్పుల వినయరెడ్డి గారి ఆశీస్సులతో, సర్వోత్తమ రెడ్డి గారి ఆశీస్సులతో, పౌత్ భాస్కర్ గారి ఆశీస్సులతో ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా ప్రజానాయకుడు, స్నేహశీలి, నిరంబరుడు, ఏడవార్డు నాయకుడు, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు ఏడవార్డులు ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఏడవార్డు నాయకుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో కూడా రోగులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు, పట్టణ నాయకులు ప్రిమర్ శంకర్ గారికి, గంగారి కృష్ణ గారికి, వీరమల్ల రవి గారికి, అక్కినపల్లి శైలి గారికి, సత్తి గారికి, మరియు మన మారయ్య గారికి, గోపి గారికి, మన మాస్ వెంకన్న గారికి, అత్తర్బాయికి, పుష్పబాబాయ్ గారికి మరి ఒక్కసారి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి పేద అందరి ప్రజలకు ఏడవార్డు, ముఖ్యంగా ఏడవార్డు ప్రజలు ఈసారి అన్నను అత్యంత మెజార్టీతో గెలిపిస్తారని ఈ సహకారం అందరికీ ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. దాని తర్వాత మన కార్యక్రమం వెనకేస్తాడు కథ ముద్దుట కథ.
రాములు నేను అన్నది ఉందిగా, మన బండి ఉందిగా.
కొంచెం కొంచెం పెట్టుకుంటే ఇక్కడ చూడండి.
పెట్టి ఇటు చూడు.
జానకి చక్కగా
వీడియో
రైస్ కొంచెం కొంచెం పెట్టండి.
పెట్టు పెట్టు. కొడుతున్నాను. అన్న అన్న పెట్టు, అన్న మంది పెట్టు.
2-3 గంటలు జై శివనారాయణ.
శనగాని ఫోటోలు కనపడట్లే.
మనం పని చేస్తాం, ఫోటోలు మనకు మంచిగా ఉంది.
అరే అమ్ములు ఇంకా పంపురా.
ఒక వాళ్ళు ఇవ్వడానికి వస్తారు.
మనం ఫుల్ బాహుబలి నింపాల్సిందే.
మారి చూడు, మారి చూడు.
అగో.
పోతున్నారు మళ్ళీ గారు. మళ్ళీ రాదన్నారా?
నువ్వు పోతా.
రైస్ పెట్టు.
కాంగ్రెస్
ఈరోజు లాలు సంతోష్ నాయక్ గారి ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు రామారెడ్డి గారి ప్రియ శిష్యుడు మరియు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి ఉప్పల వినారెడ్డి ఆశీస్సులతో మరియు పోతు భాస్కర్ గారి ఆశీస్సులతో, రామరెడ్డి సర్వోత్తమరెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శనగామ రాంబాబు గౌడ్ గారికి అన్నపూర్ణ చారిటబుల్ సంస్థ మరియు మానసిక వయోవృద్ధుల వారికి 100 మందికి అన్నదాన కార్యక్రమం లాలు సంతోష్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన పట్టణ నాయకులు పిరమణ శంకర్ గారు, అక్కినపల్లి శైల్ గారు, మంగదొడ్డి అంకన్న గారు, గంగారి కృష్ణ గారు, శ్రీకాంత్ గారు, మారయ్య గారు, ముస్సు వెంకన్న గారు, వీరమల్ల రవి గారు, సత్తి గారు. ఈ కార్యక్రమంలో ఈరోజు జరుపుకోవడానికి వారి ఆధ్వర్యంలో ముందుకు వచ్చినందుకు శనగాని రాంబాబు గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక మానసిక వికలాంగులకు, వయోవృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం హర్షించదగ్గ విషయం. ఈరోజు సంతోష్ నాయక్ గారికి మా ఎస్ఆర్ యువసేన తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుసుకున్నాం.
శనగాని రాంబాబు అన్న పుట్టినరోజు సందర్భంలో అన్నదానం పెట్టిస్తుంది.
సందర్భంగా.
రోజు మన రాష్ట్ర మన జిల్లా నాయకులు శనగాని రాంబాబు గారి జన్మదిన శుభ సందర్భంగా లాలు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్ఐటి ఆటంలో ఒక 50 మంది అనాథలకు అన్నదానం పెట్టడం జరిగింది.
అన్నదాన కార్యక్రమం.
దీనికి మా ఏడోవార్డు సభ్యులందరూ దీనికి సహకరించినందుకు వారికి నా కృతజ్ఞతలు.
ఇటు చూడండి ఒకసారి, ఒకసారి ఇటు చూడండి.
అన్నా అన్నా ఒక్కసారి అటు.